Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనము. గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ప్రేమైన వర్లరా, ఇతను 10 మంది కుష్ఠరోగుల్లో ఒక కుష్ఠరోగి. తను శుద్ధుడైన తర్వాత, ఆ కుష్టు వ్యాధి నుండి తను స్వస్థత పొందుకున్న తర్వాత చేసిన మిక్కిలి మంచి పనులండి. ప్రేమైన వల్లరా, ఏం చేశాడంటే గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరిచాడు. మరి దేవుని యొక్క వాక్యం ప్రకారంగా ఎవరైతే ప్రభువును మహిమపరుస్తారో వారిని ప్రభువు కూడా మహిమపరుస్తాడండి, ఘనపరుస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడండి. అంతేకాదు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు ప్రియమైన వల్లరా. కావున మరి బైబిల్ గ్రంథంలో ఎడతెగక ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుండని, ఏ మేలైతే తను పొందుకున్నాడో ఆ మేలును మర్చిపోలా. మరి ఆ మిగిలిన 9 మంది ప్రియమైన వల్లరా ప్రభు యొద్దకు తిరిగి రాలేదు, వారి వారి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయారు ప్రియమైన వల్లరా. మరి ఇతను మాత్రమే వచ్చాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడండి. మేలు వెంబడి మేలు చూడాలన్నా, కృప వెంబడి కృప పొందుకోవాలన్నా ప్రభువుకి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అంతేకాకుండా దేవుని పాదములు ఎదుట సాగిలపడ్డాడండి. చూడండి, అంతవరకు కూడా ఆ ఎన్నో రోజులు తాను కుష్టి వ్యాధితో బాగుపడక బాధపడుతూ ఎంతో ఇబ్బందికి గురయ్యి, వేదనకు గురయ్యి తను ప్రేమైన వల్ల జీవించి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ ఒక్క రోజులో ఆ కుష్టి వ్యాధి నుండి తను బాగుపడ్డాడో వెంటనే ప్రభువుకు లోబడ్డాడండి. ప్రభు ఎదుట మరి సాగిలపడ్డాడంటే ప్రభు యొక్క అధికారానికి తనను తను ఒప్పుకున్నాడు, విధేయుడిగా మారాడు. ప్రియమైన వల్ల ఒకసారి ఆలోచించండి. కావున ఈ దినమందు మరి ఈ కుష్టి వ్యాధి కలిగిన ఈ రోగి ప్రియమైన వల్లరా, ఈ శుద్ధుడు ఎంతగానో దేవుని ఎదుట ఘనమైన కార్యములే చేశాడు. మరి తమ సమరయుడే అయినా సరే దేవుని పట్ల గొప్ప కార్యములే చేశాడు, సాగిలపడ్డాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, ప్రభువుని మహిమపరిచాడు. కావున ఈ దినమందు ఆలోచించండి. మరి ప్రతి విషయంలో మేలు పొందిన తర్వాత, దేవుని ద్వారా మేలు పొందిన తర్వాత మరి ఏ కార్యములు మనం చేయగలుగుతున్నాం? కృతజ్ఞతాస్తుతి చెల్లించగలుగుతున్నామా? ప్రభువుని మహిమపరచగలుగుతున్నామా? ప్రభువుకి లోబడగలుగుతున్నామా? దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.